అంతరిక్షం నుంచి భూమిపైకి చేరుకున్న శుభాంశు శుక్లాకు ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ అభినందనలు తెలిపారు. 18 రోజుల తర్వాత భూమిపైకి తిరిగి రావడం సంతోషకరమన్నారు. 18 రోజుల తర్వాత స్పేస్లో అనేక ప్రయోగాలపై పరిశోధనలు చేసి భారతదేశ ఖ్యాతిని చాటారు. రాకేష్ శర్మ ఏ విధంగా భారతీయుల్ని ఉత్తేజపరిచాడో శుభాంశు శుక్లా అదే స్ఫూర్తిని కొనసాగించారని చెప్పారు.
దాంట్లో మొదటిసారి ఒక ప్రైవేట్ కంపెనీ దాన్ని ప్రోత్సహించడం జరిగింది. ఆ విధంగా మన భారతదేశానికి సంబంధించిన వ్యోమగామి శుభాంశు శుక్ల అక్కడ తన యొక్క యాత్ర విజయవంతంగా పూర్తి చేసుకుని 18 రోజుల పాటు స్పేస్లో అనేక ప్రయోగాలు చేయటం, భూమికి సంబంధించిన అలాగే చుట్టుపక్కల ఉండే అన్ని ఏవైతే ప్లానెట్స్ ఉన్నాయో వాటి గురించి పరిశోధన చేసి తిరిగి విజయవంతంగా భూమిపైకి రావటం ఏదైతుందో ఇది నిజంగానే అద్భుతం. గతంలో రాకేష్ శర్మ ఏ విధంగా అయితే మనందరినీ కూడా ఉత్తేజపరిచారో ఆ విధంగానే శుభాంశు శుక్ల కూడా మనందరినీ కూడా ఉత్తేజపడారు. ప్రతి భారతీయుడు కూడా గర్వపడే విధంగా ఇవాళ అంతరిక్షంలోకి వెళ్ళి విజయవంతంగా తిరిగి రావడం జరిగింది. ఆయనకి శుభాభినందన తెలియజేస్తున్నాను.